గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటరామాపురం వీనస్ గార్డెన్ నందు మూడు భవనాలకు సంబంధించి మూడు అనధికార ఫ్లోర్స్ ని రిమూవల్ చేసే ప్రక్రియ స్టార్ట్ చేశామండి. ఒకేసారి మూడింటికి కూడా ఒకేసారి రిమూవల్స్ జరుగుతున్నాయి టౌన్ ప్లానింగ్ ఆఫీషియల్స్ ఆధ్వర్యంలో. సో ఏంటంటే బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పర్మిషన్స్ కి అతిక్రమించి మూడు అడిషనల్ ఫ్లోర్స్, ఈచ్ బిల్డింగ్ లో మూడు అడిషనల్ ఫ్లోర్స్ వరకు వేస్తున్నారు. అండ్ దీనిలో ఒక బిల్డింగ్ కి అనదర్ ఈవెన్ కోర్ట్ ఆర్డర్ కూడా ఉంది. అంటే వాళ్ళని ఫస్ట్ రిమూవల్ చేసుకోమన్నారు, వాళ్ళు చేసుకోకపోతే కార్పొరేషన్ ని టేకప్ చేయమన్నారు. సో వాళ్ళు పూర్తిగా చేసుకోనందున మేము కార్పొరేషన్ టేకప్ చేశారు ఈరోజు. సో ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఆల్రెడీ బిల్డింగ్ పర్మిషన్స్ కి చాలా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చాలా సవరణలు తీసుకొచ్చింది. ఓనర్స్ సౌలభ్యంని దృష్టిలో పెట్టుకొని బిల్డింగ్ రూల్స్ కి అమెండ్మెంట్స్ కానీ లేఅవుట్ రూల్స్ కూడా అమెండ్మెంట్ చేయడం అయింది. అండ్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేది కూడా తీసుకురావడం అయింది. సో వీటన్నిటిని ఉపయోగించుకొని బిల్డింగ్ పర్మిషన్స్ పెట్టుకొని బిల్డింగ్ పర్మిషన్ ప్రకారమే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టేకప్ చేయాలని అందరినీ కోరడమైంది. మరియు వీటితో పాటు ఏదైనా ఫ్లాట్స్ కొనే ముందు, ఫ్లాట్ కానీ ప్లాట్స్ కానీ కొనే ముందు బిల్డింగ్ పర్మిషన్స్ ఉందా, లేఅవుట్ పర్మిషన్స్ ఉందా అనేది ఒకసారి ప్రజలందరూ చూసుకొని ఆ పర్మిషన్స్ ఉన్న వాటినే కొనుక్కోవాలని విజ్ఞప్తి చేయడం అయింది. బిల్డింగ్స్కి వచ్చేసరికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకొని కొనుక్కోమని విజ్ఞప్తి చేయడం అయింది. Thank you.
ముందుగా వాళ్ళకి నోటీస్.
ఆ, వీటన్నిటికీ నోటీసెస్ ఇచ్చాం. టైం అంటే ఆల్మోస్ట్ వాళ్ళు డెమాలిషన్ చేస్తామన్నారు. మామూలుగా ఫస్ట్ నోటీస్ కి ఫిఫ్టీన్ డేస్ ఇస్తాము, సెకండ్ నోటీస్ కూడా ఫిఫ్టీన్ డేస్ ఇస్తాము. వాళ్ళు ఏంటంటే మేము రిమూవల్స్ చేసుకుంటామన్నారు. ఆ రిమూవల్స్ చేసుకుంటాము అన్న టైం పీరియడ్ కూడా వాళ్ళకి ఇచ్చాము. ఇచ్చి తర్వాత చేసుకోలేకపోవడం వల్ల ఆ, మేము కన్స్ట్ర డెమాలిషన్ స్టార్ట్ చేసాము.
మేడం, అనధికారికంగా ఏదైతే బిల్డింగ్ కడుతున్నారో టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ కానీ కూడా ప్రతి వాళ్ళు అయితే ఏదైతే వాళ్ళకి ఇంజనీరింగ్ ఏదైతే మాస్టర్ ప్లాన్ ప్రకారం కడుతున్నారో కొంతమంది కూడా మాకు ఆపరేషన్ కూడా చాలా సమస్య. ఆ ప్లానింగ్ మీద ఇంజనీర్లే కావాలని చెప్పేసి ఏ కాలనీ కట్టుకునే పరిస్థితి వాళ్ళకి ఏమైనా అవగాహన కలిగించే అవకాశం ఉంది.
ఆ, ఖచ్చితంగా అవగా ఆ, అవగాహన సదస్సులు ఈ మధ్య ఎక్కువ కమిషనర్ గారు కానీ రోజు ప్రతిసారి ఆల్మోస్ట్ డైలీ ఇన్స్పెక్షన్స్ లో పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. రెగ్యులర్ గా పేపర్ లో కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఈవెన్ గవర్నమెంట్ కూడా మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా యాజ్ పర్ ప్లాన్ కట్టుకోమని అందరూ చెప్తున్నారు. ఈవెన్ నిన్న మీటింగ్ లో కూడా మేయర్ గారు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ లో మేజర్ గా ఈ పాయింట్స్ కూడా చెప్తున్నారు. అందరూ ఆ, ఖచ్చితంగా యాజ్ పర్ ప్లాన్స్ కట్టుకోవాలి.
నెల్లూరు నగరంలో మనం ఇలాంటి బిల్డింగ్లు ఎన్ని ఎన్ని?
ఆల్మోస్ట్ ఒక ఇంత నియర్లీ ఒక టూ ఫిఫ్టీ బిల్డింగ్స్ వరకు నోటీస్ చేశాము. వాటికి చార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక థర్టీ సిక్స్ వరకు చార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేశారు. రిమూవల్స్ కూడా టేకప్ చేస్తున్నాము. ఇనీషియల్ స్టేజ్ లోనే రిమూవల్స్ చేయండి అనేది కూడా ఇక్కడ నుంచి ఇనీషియల్ స్టేజ్ లోనే, అంటే బిల్డింగ్స్ ఇంతవరకు కట్టకుండా టేకప్ చేయమని కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ డబ్ల్యూపీఆర్ఎస్ కి స్టాఫ్ కి ఇవ్వడం అయింది.
Okay madam.
గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటరామాపురం జేమ్స్ గార్డెన్ నందు మూడు భవనాలకు సంబంధించి మూడు అనధికార ఫ్లోర్స్ ని రిమూవల్స్ చేసే ప్రక్రియ స్టార్ట్ చేశామండి. ఒకేసారి మూడింటికి కూడా ఒకేసారి రిమూవల్స్ జరుగుతున్నాయి టౌన్ ప్లానింగ్ ఆఫీషియల్స్ ఆధ్వర్యంలో. సో ఏంటంటే బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పర్మిషన్స్ కి అతిక్రమించి మూడు అడిషనల్ ఫ్లోర్స్ ఈచ్ బిల్డింగ్ లో మూడు అడిషనల్ ఫ్లోర్స్ వరకు వేస్తున్నారు. అండ్ దీనిలో ఒక బిల్డింగ్ కి అనదర్ ఈవెన్ కోర్ట్ ఆర్డర్ కూడా ఉంది. అంటే వాళ్ళని ఫస్ట్ రిమూవల్ చేసుకోమన్నారు. వాళ్ళు చేసుకోకపోతే కార్పొరేషన్ ని టేకప్ చేయమన్నారు. సో వాళ్ళు పూర్తిగా చేసుకోనందున మేము కార్పొరేషన్ టేకప్ చేశారు ఈ రోజు. సో ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఆల్రెడీ బిల్డింగ్ పర్మిషన్స్ కి చాలా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చాలా సవరణలు తీసుకొచ్చింది. ఓనర్స్ సౌలభ్యంని దృష్టిలో పెట్టుకొని బిల్డింగ్ రూల్స్ కి అమెండ్మెంట్స్ కానీ లేఅవుట్ రూల్స్ కూడా అమెండ్మెంట్ చేయడం అయింది. అండ్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేది కూడా తీసుకురావడం అయింది. సో వీటన్నిటిని ఉపయోగించుకొని బిల్డింగ్ పర్మిషన్స్ పెట్టుకొని బిల్డింగ్ పర్మిషన్ ప్రకారమే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ టేకప్ చేయాలని అందరినీ కోరుతున్నాం. మరియు వీటితో పాటు ఏదైనా ఫ్లాట్స్ కొనే ముందు, ఫ్లాట్ కానీ ప్లాట్స్ కానీ కొనే ముందు బిల్డింగ్ పర్మిషన్స్ ఉందా, లేఅవుట్ పర్మిషన్స్ ఉందా అనేది ఒకసారి ప్రజలు.
చూస్తున్నాం మనం ఏదైతే జేమ్స్ గార్డెన్లో ఇప్పుడే టౌన్ ప్లాన్ అధికారి మాట్లాడింది మాట్లాడింది కూడా మనం విన్నాము. అయితే మేడం గారు ఒకటే చెప్తున్నారు, వాళ్ళకి పర్మిషన్ కూడా లేదు. పర్మిషన్ మేము పలుసార్లు నోటీసులు ఇచ్చాము, నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు ఎవరు స్పందించలేదు. అందుకే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఎనిమిది అంతస్తుల భవనం అతను కూడా కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు అందువల్ల లేట్ అయింది. కోర్టు ఆర్డర్తోనే మేము ఈ ఈరోజు ఈ భవనాలు దాదాపు ఎనిమిది అంతస్తుల భవనాల్ని వన్ ప్లస్ ఫైవ్ అనేది వాళ్ళకు ఉంటుంది. కానీ అదనంగా ఒక రెండు మూడు ఫ్లోర్లు ఎక్స్ట్రా చేసిన పరిస్థితి. ఈ రెండు మూడు ఫ్లోర్లు కూడా దాదాపు ఏదైతే మున్సిపల్ సిబ్బంది వాళ్ళ సిబ్బందితో కలిసి దాదాపు పది ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ సొమ్ముతో ఈ బిల్డింగ్లు కూడా డెమాలిషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే, అంటే దీని కింద మనం చూసినట్టే అధికారుల నిర్లక్ష్యం కూడా అధికారుల నిర్లక్ష్యం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితులు కూడా మరోసారి ఉండకూడదు. అయితే ఇప్పటికే దాదాపు నెల్లూరు నగరంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై బిల్డింగ్లు కూడా గుర్తించాము. వాటికి కూడా నోటీసులు కూడా ఇచ్చాము. ఆ నోటీసులు కానీ కొన్ని ఫైవ్ కేసు కూడా పెట్టామని కూడా టౌన్ ప్లానింగ్ అధికారి కూడా చెప్పిన పరిస్థితి. అయితే మనం చూసినట్టయితే ఆ నెల్లూరు నగరంలో ఇలాంటి బిల్డింగ్లు కూడా కోకొల్లలుగా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం మనం చూసినట్టయితే మనం ఏదైతే ఇప్పుడు జేమ్స్ గార్డెన్లో ఉన్న భాస్కర్ ఆర్థోపెడిక్ హాస్పిటల్, ఇది ఈ భాస్కర్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఇది ఏదైతే ఉందో ఇది ఏడు అంతస్తుల భవనం. ఇది ఏడు అంతస్తుల భవనం. దీనికి ఏదైతే ఉందో నాలుగు వన్ ప్లస్ ఫైవ్ నాలుగు ప్లస్ ఐదు అంతస్తుల భవనం ఉంది. అదనంగా రెండు అంతస్తులు కూడా దీనికి వేసిన పరిస్థితి. అయితే కొంత ఏదో ఈ బిల్డింగ్లో కొంత ఇంజనీరింగ్ వాళ్ళు కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం ఆఫ్ the రికార్డులో మనం వాళ్ళు అడిగినప్పుడు కూడా అదేం కాదులే, వేస్తే ఏం కాదులే అని చెప్పే విధంగా కూడా ఇంజనీర్లు కూడా చెప్పారని కూడా మనం చెప్పిన పరిస్థితి ఉంది. అలా కాకుండా ఏదైతే రూల్ ప్రకారం ఏ ప్రకారమే మనం కానీ వేసుకుంటే ఈ పరిస్థితి ఈరోజు ఈ పరిస్థితి ఉండదు కూడా అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే ఏదైతే ఉందో దాదాపు ఏడు అంతస్తుల భవనాలు, ఈ పక్క రెండు భవనాలు ఉన్నాయి. ఇటు చూస్తే మనకి ఇది ఎనిమిది అంతస్తుల భవనం. ఇది గత జనవరిలో కూడా దీన్ని ఒకసారి ఒక ఫ్లోర్ కూడా డెమాలిష్ చేసిన పరిస్థితి. అయినా మళ్ళా వాళ్ళు కోర్టుకు వెళ్ళిన కోర్టుకు వెళ్ళిన పరిస్థితి. అయితే కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళా మున్సిపల్ అధికారులు కోర్టుకు వెళ్ళి దాన్ని మళ్ళా కోర్టులో ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత కూడా ఈరోజు దీనికి రెండు మూడు ఫ్లోర్లు కూడా డెమాలిషన్ చేసే అవకాశం కూడా ఉంది. N L R news James garden నుంచి నెల్లూరు.